హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షం కురుస్తుంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వల్ల హైదరాబాద్ లో కూడా వర్షాలు అయితే ప్రారంభం కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరొక నాలుగు నుంచి ఐదు రోజుల పాటు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. సో హైదరాబాద్ లో మనము ఆ ప్రజెంట్ ఇక్కడ ఆ ట్యాంక్ బండ్ వద్ద ఉన్నాము, ఇక్కడ లిబర్టీ చౌరస్తా వద్ద ఉన్నాము. సో ఇక్కడ లిబర్టీ చౌరస్తా దగ్గర చూసుకుంటే ఇక్కడ ఆ వర్షం అనేది కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ప్రారంభం కావడం జరిగింది. ఆ ఎండాకాలంలో వర్షాలు సడన్ గా ఇట్లా వర్షాలు రావడం వల్ల గత కొద్ది రోజులుగా ఏదైతే ఎండ తీవ్రతకు ఆ ఎండ తీవ్రతతో ఇటు ఎండతో అదేవిధంగా నిన్న మొన్నటి వరకు కూడా ఉక్కపోతతో సతమతమైనటువంటి సిటీ జనాలకు ఈ యొక్క వర్షాలు చల్లదనాన్ని ఇచ్చాయని చెప్పవచ్చు. అయితే ఇది ఎండాకాలమా వానాకాలమా అని అర్థం కానటువంటి పరిస్థితి ఈ యొక్క వర్షాలను చూస్తే మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలు అవుతోంది. ఈ సమయంలో సాయంత్రం అయినట్టుగా కూడా వాతావరణం ఒక్కసారిగా కూడా మబ్బులు పట్టి ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సో ఇక చూసుకున్నట్టయితే ఆ మరో పన్నెండు గంటల్లో ఇది అల్పపీడనంగా మారబోతా ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఇప్పటికే ప్రకటించింది. అంటే ఇరవై ఒకటో తేదీ నాటికి అర్ధరాత్రి నాటికి సముద్రంలో అల్పపీడనంగా ఏర్పడబోతోందని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఏర్పడబోయే వాయుగుండం వల్ల రాబోయే ఐదు రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. గంటకు నలభై నుంచి యాభై ఆ కిలోమీటర్ల వేగంతో కూడా గాలి వీస్తాయని చెప్పి కూడా ఆ వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నారు. తెలంగాణలో చూసుకున్నట్టయితే ఆ ఇటు పశ్చిమ తూర్పు జిల్లాలకు భారీ వర్ష సూచన కూడా ఉంది అని చెప్పి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తారు. మొత్తం పదిహేను జిల్లాల్లో ఆ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఒకసారి మనం చూసుకున్నట్టయితే నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ, గద్వాల్, నాగర్ కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హైదరాబాద్ మోస్తరు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేయడం జరిగింది. మరొక వైపు ఇటు జిహెచ్ఎంసీ పరిధిలో చూసుకున్నట్టయితే జిహెచ్ఎం జిహెచ్ఎంసీ పరిధిలో కూడా ఇప్పటికే ఒక ఇట్లా ముసురులాగా వర్షం అయితే పరిస్థితి ఆ పడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మధ్యాహ్నం నుంచి కూడా ఈ యొక్క ఆ ముసురు అనేది ప్రారంభమైంది. ఆ ముఖ్యంగా ఈ యొక్క ఎవరైతే బయటికి వెళ్తారో ఈ సమయంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు. మరొక వైపు ఎస్డిఆర్ఎఫ్ టీంను ఇటు జిహెచ్ఎంసీ రెస్పాన్స్ టీంలను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా హైదరాబాద్లో జిహెచ్ఎంసీ ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా వాటర్ స్టాగ్నెట్ కాకుండా చూడాలని చెప్పి కూడా ఇటు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎక్కడా కూడా సో ఎట్లాంటి అంటే ఇబ్బందులు ఎదుర్కోకుండా ట్రాఫిక్ క్లియరెన్స్ లో కావచ్చు, అదేవిధంగా నీరు రోడ్లపై నిలవకుండా కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరొక వైపు జిల్లాలలో చాలా వరకు కూడా పంట ఇప్పటికే చాలా మంది వరి కోతల విషయం కావచ్చు, ఇతర పంటలు కావచ్చు, ఆ పంటలన్నీ కూడా నష్టపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు సూచించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. సో హైదరాబాద్లో ఇప్పటికే మధ్యాహ్నం సమయంలో వర్షం కురుస్తా ఉంది. అయినప్పటికీ ఎక్కడెక్కడ కూడా ట్రాఫిక్ కూడా కొద్ది అంతరాయం కలుగుతుందని చెప్పవచ్చు మనం. ఎందుకంటే రోడ్లపై చాలా మంది కూడా ఇప్పటికే ఎవరైతే ఆ వాహనాలపై బయటికి వెళ్ళేవారు ఉంటారో, ఇతర పనుల నిమిత్తం బయటికి వెళ్ళేవారు ఉంటారో ఆ వాళ్ళు ఆ రోడ్లపైన ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాము. ముఖ్యంగా ఎవరైతే ఈ వర్షంలో ఎవరైతే బయట ఏదైతే పనులు ఉంటాయో ఈ వర్షంలో బయటికి మాక్సిమం అత్యవసరమైతే తప్ప వెళ్ళకూడదు అని చెప్పేసి కూడా అధికారులు అయితే సూచిస్తా ఉన్నారు. మరొక నాలుగు నుంచి ఐదు రోజుల పాటు ఈ యొక్క వర్షాలు ఈ విధంగానే ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, Raj News, హైదరాబాద్ నుండి.